మన ముందర మాత్రం గోతులు తీసుకుంటూ వెనకాల మాత్రం నక్కనీతులు చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. సామెత కరెక్ట్గా చెప్పానో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకు చెప్పానో మాత్రం చెప్తాను. అయితే నాకు తెలిసిన ఒక ఆవిడ ఉందండి, పేరు చెప్పనులే, ఎందుకంటే వీడియో చూస్తే ఏడిచేస్తారు. నా దగ్గరేమో అంత తక్కువకి ఎందుకు కుడుతున్నావు, అసలు అంత తక్కువకి ఎవరు కుట్టట్లేదు తెలుసా, నువ్వే అంత తక్కువ కుడుతున్నావు, ఎందుకు కుడుతున్నావు అంత తక్కువకి, నువ్వు కుడుతున్నావంటే ఒక రూపాయి మిగలాలా నీకు, కరెంటు బిల్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, ఇష్టమైతే కుట్టించుకుంటారు లేకపోతే లేదు, ఇలాంటి మాటలేమో నా దగ్గర చెప్తుంది. నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ దగ్గర ఏమని చెప్తుందో తెలుసా, మిషన్ కుట్టే వాళ్ళవేనమ్మా డబ్బులన్నీ, సాదా బ్లౌజ్ కుడితేనేమో డెబ్బై రూపాయలంట, అదే లైనింగ్ బ్లౌజ్ కుడితే నూట యాభై రూపాయలంట. డబ్బులు అనుకుంటున్నారో చిల్లపెంకులు అనుకుంటున్నారో మరి అస్సలు అర్థం కావట్లేదు, మరి ఎంత దారుణమా అని చెప్పేసి నా దగ్గరకు వచ్చే కస్టమర్ దగ్గర పుల్లబెడుతుంది. ఏదో అంటారు కదా, ముందు నీతులు వెనకాల గోతులని, మధ్యలో చెప్పే వాళ్ళ మాటలు ఇలా ఉంటాయి. అయితే నేను మొన్న డిజైన్ వేసిన దానికి ఎంత కాస్ట్ చెప్పాను, చాలా తక్కువ చెప్పాను, నెక్స్ట్ వీడియోలో ఎంత చెప్పాను అనేది మీకు చెప్తానని చెప్పాను కదా. అయితే నేను ఆ డిజైన్కి ఫోర్ హండ్రెడ్ చెప్పానండి. ఫోర్ హండ్రెడ్లోనే కస్టమర్ మళ్ళా వంద తగ్గించక్క, యాభై తగ్గించక్క అంటే త్రీ హండ్రెడ్కి డిజైన్ వేసేయమంటుంది. ఆ డిజైన్ వేయడానికి మాకు ఒక రోజు అస్తమానం పట్టిందండి. కరెంట్ బిల్లులు, దారాలు ఇవన్నీ వేసుకున్నా సరే మరీ త్రీ హండ్రెడ్కి డిజైన్ ఎలా వేస్తాను చెప్పండి. నేను చెప్పిందే తక్కువ, నిజంగా ఫోర్ హండ్రెడ్కి ఈ రోజుల్లో ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది ఎవ్వరు వెయ్యరనమాట. ఇంకా నేను చాలా తక్కువకి వేశాను. అంతకుముందు కూడా ఆ డిజైన్ అనేది వేశానండి. అయితే వాళ్ళ దగ్గర ఇంకా కొంచెం ఎక్కువే తీసుకున్నాను, సిక్స్ హండ్రెడ్ అలా చెప్తే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారనమాట. నే తనకి నేను ఏం ఆలోచిస్తూ చెప్పానో తెలియదు కానీ ఫోర్ హండ్రెడ్ అయితే చెప్పాను. తనైతే త్రీ ఫిఫ్టీ తీసుకక్క అని చెప్పేసి అన్నది. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయలేదు, స్టిచ్ చేశాక ఎంత ఇస్తుందో చూడాలి. అయితే మీలో ఎవరైనా బ్లౌజ్ కటింగ్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, మీ బ్లౌజ్ మీరే కుట్టుకోవాలి అనే ఇంట్రెస్ట్ కనుక మీకుంటే బ్లౌజ్ కటింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక రిలేటెడ్ వీడియోలో ఉంటుంది, ఇన్స్టాలో అయితే స్టోరీలో ఉంటుంది.